అందరికీ నమస్కారం. నేను నిన్ననే కుంభమేళ నుండి వచ్చాను. నిన్న అంటే సండే, ఆదివారం రోజు వచ్చాను. ఒకవేళ మీరు గనక కుంభమేళకు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ మహా కుంభమేళ గనక వెళ్ళాలనుకుంటే మీరు ట్రైన్లో వెళ్ళారనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఎక్కడైతే ఎక్కుతున్నారో అక్కడ ఎక్కేస్తారు, ప్రయాగరాజ్ చౌకీలో దిగుతారు, అక్కడ ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఎవరైతే ఓన్ వెహికల్లో వెళ్తున్నారో వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకు ఇబ్బంది పడతారంటే ప్రయాగరాజ్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోనే మీ వెహికల్ అనేది ఒక ఇంచు కదలాలంటే ఐదు నిమిషాలు పడుతుంది. మార్నింగ్ అనేది మీ వెహికల్ అనేది ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఆపేస్తే ప్రయాగరాజ్లోకి రావడానికి మీకు దరిదాపు ఈవినింగ్ ఆరు ఆరు గంటలు అవుతుంది. నియర్లీ పన్నెండు గంటల సమయం అనేది, పన్నెండు గంటల నుంచి ఇరవై గంటల సమయం అనేది పడుతుంది మీ వెహికల్ ప్రయాగరాజ్లోకి రావాలనుకుంటే. ఒకవేళ మీరు ప్రయాగరాజ్కు వెహికల్ తీసుకెళ్లారనుకోండి, నా ఉద్దేశంలో మీకు చెప్తున్నాను, ముందున్నటువంటి ఏదైనా ఒక రైల్వే స్టేషన్లో మీ వెహికల్ని పార్క్ చేసుకొని అక్కడ ట్రైన్ ఎక్కేసి జనరల్ టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కి ప్రయాగరాజ్లో దిగి మహాకుంభమేళ కార్యక్రమానికి మీరు అటెండ్ కావచ్చు. ఒకవేళ కనుక మీరు వెహికల్లోనే ప్రయాగరాజ్కి వెళ్ళాలనుకుంటే చాలా ఇబ్బందులు పడతారు. వెహికల్ వెళ్ళడానికి రావడానికి చాలా కష్టం అవుతుంది. సార్ మరి ప్రయాగరాజ్లో మీరు చూడాల్సిన ముఖ్యమైనవి ఏంటి అంటే, మీరు ప్రయాగరాజ్లోకి వాడు అటు రైల్వే స్టేషన్లో దిగగానే వాడు ఏమంటాడంటే సంగం, సంగం కాడికి తీసుకెళ్ళాలా అంటాడు వాడు. త్రివేణి సంగమం మనం తెలుగులో అంటాం, వాడు సంగం అంటాడు. ఆ సంగం కాడికి తీసుకెళ్ళాలా అంటాడు. అది ఎక్కడ ఉంటుంది? ట్వంటీ ఫోర్ సెక్టార్లో ఉంటుంది. ట్వంటీ ఫోర్ సెక్టార్కి ఒక్కొక్క ఆటో వాడు ఎలక్ట్రిక్ వెహికల్ అప్పుడప్పుడు వాడు యా మనిషికి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నాడు. మీరు బేరం ఆడిన దాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి ఆటో ఉన్న పరిస్థితులను బట్టి అది జరుగుతూ ఉంటుంది. సో మీరు యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు కనుక ఛార్జ్ చేస్తే ఒక్కొక్కరికి వాడు సంఘంలో మిమ్మల్ని దించుతాడు. సంఘంలో ఎలా ఉంటుందంటే వాడు ఘాట్గా ఘాట్స్గా డివైడ్ చేస్తాడు. ఫస్ట్ది మీరు ఎలా ది ఇలా ఆ రోడ్ నుంచి వెళ్ళి కిందికి రాగానే అక్కడ ఫస్ట్ ఒకటి ఉంటుంది, అది ఫిఫ్త్ ఘాట్ అన్నట్టు. దాని తర్వాత ఫోర్త్ ఘాట్, దాని తర్వాత third, second, first ghat. Fifth ghat అనేది అది త్రివేణి సంగమం ఉన్నటువంటి కాదు. ఫస్ట్ ఘాట్ అనేది మాత్రం త్రివేణి సంగమం ఉన్నటువంటి ప్లేస్. సో మీరు ఫస్ట్ ఘాట్లో స్నానం చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఇంకా మేము ఈ మూడు నదులు కలిసే చోటే స్నానం చేయాలి అని అనుకున్నారనుకోండి, కొంచెం మొదటి ఘాటు నుంచి కొంచెం ముందుకు నడిచారనుకోండి, అక్కడ పడవలు కనబడతాయి. నేను వెళ్ళే ఒక టూ డేస్ ముందు కూడా మా మిత్రులు వెళ్ళారు. వారు ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు మాత్రమే పడవకి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి తీసుకెళ్లారు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఎలా ఉందంటే చాలా క్రౌడ్ ఉండడం వల్ల ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చాం మేము.
ఇంకొక విషయం ఏంటంటే మేము ట్రైన్లో వచ్చేటప్పుడు ఒకరిని అడిగాం, మీరు కూడా ఎంత ఎంత ఇచ్చారు పడవకి అంటే ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు ఇచ్చారట. అంటే బేరం ఆడిందని బట్టి. నిజం చెప్పాలంటే అక్కడ పడవలు కూడా దొరకట్లేదు. ఇంత ఇబ్బంది పడి అంత దూరం వెళ్ళాం కదా, ఖచ్చితంగా త్రివేణి సంగమం కలిసి చోటే స్నానం చేయాలి, కలిసి పారే దగ్గర కాదు అని ఉద్దేశంతోనే మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చి అక్కడికి వెళ్ళి స్నానం చేశాం. నెంబర్ వన్ ఘాట్లో కూడా మీరు స్నానం చేస్తే త్రివేణి సంగమం ఉన్నటువంటి ప్లేసే అది. మాతో పాటు ట్రైన్లో కొందరు వచ్చారు అన్నట్టు విజయవాడలో, విజయవాడ వాళ్ళు కలిశారు. వాళ్ళు అన్నారు, మేము రెండు వేల రూపాయలు ఇచ్చామండి, మీరు వెయ్యి రూపాయలే ఇచ్చారు అని. నేనేమన్నా అంటే నాకన్నా ముందు రోజు వచ్చిన వాళ్ళు మూడు వందల రూపాయలే ఇచ్చారని నేను అన్నాను. సో అక్కడ అనేది మాత్రం దోచుకోవడం అనేది కొంచెం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఏ హోటల్లో ఫుడ్ మాత్రం బాగుండదు, ఏ హోటల్లో ఫుడ్ అస్సలు బాగుండదు. ఈ ఫుడ్ అనేది మీకు మంచిగా ఉండాలనుకుంటే అన్నదాన కార్యక్రమాలు అనేవి చాలా వరకు జరుగుతున్నాయట. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ఆశ్రమాల్లో కానీ అఖాడాలలో కానీ, ఈ అఖాడాలలో ఏంటంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు సెక్టార్లు ఏంటంటే అఖాడాలకు సంబంధించినవి అన్నట్టు. అక్కడ ఎవరు ఉంటారు? నాగసాధువులు ఉంటారు. మీరు ఒకవేళ నాగసాధువుల్ని చూడాలనుకుంటే ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సెక్టార్లోకి వెళ్ళాలి మీరు. అక్కడ మీరు నాగసాధువులను చూడొచ్చు. అక్కడ మీకు భోజన సౌకర్యాలు కూడా చాలా బాగుంటాయని కూడా విన్నా నేను. పన్నెండవ జ్యోతిర్లింగాన్ని మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా కూడా ప్రయాగ్రాజ్లో ఉంది, మీరు తప్పకుండా చూడండి. ఇంకొక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మనం ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, పక్కనున్న అయోధ్య, కాశీ ఇవన్నీ కూడా చూసి, గయా ఇవన్నీ కూడా చూసి వెళ్దాం అని అనుకున్నారనుకోండి, చాలా బ్లండర్ మిస్టేక్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే కాశీ, ఈ ప్రయాగ్రాజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా కాశీకి, అయోధ్యకి, గయాకి వెళ్ళడం వల్ల చాలా క్రౌడ్ ఉండి ఏసీలో దాంట్లో కూడా మీ రిజర్వేషన్ ఉన్న బెర్త్లో కూడా మీరు ఎక్కలేని పరిస్థితి అనేది జరుగుతుంది. మళ్ళీ ట్రాఫిక్లో ఇరుక్కున్నారనుకోండి, మీ ట్రైన్ మిస్ అవుతుంది, చాలా ఇబ్బందులు పాలవుతారు మీరు. ఎప్పుడైనా కానీ మీరు ప్రయాగ్రాజ్ వెళ్ళారనుకోండి, మీ కార్యక్రమం ఏంటంటే మహాకుంభమేళలో త్రివేణి సంగమంలో మునిగి గంగామాతకి, యమునామాతకి, సరస్వతి మాతకి నమస్కారం చేసుకొని మళ్ళీ మీ ట్రైన్ ఎక్కి ఇంటికి రండి. అంతేగాని కాశీ అని, అయోధ్య అని, గయా అని ఇలాంటి వాటికి మాత్రం ఇప్పుడు మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మేము కూడా వెళ్ళాం కదా, కాశీకి వెళ్దామని మా గ్యాంగ్లో ఒక అతను బాగా ఫోర్స్ చేస్తే కాశీకి వెళ్దాంలే, నెక్స్ట్ డే మార్నింగ్ కదా ట్రైన్ ఉన్నదని కాశీకి వెళ్దాం. కాశీకి వెళ్ళాక అక్కడ కాలభైరవుని దర్శనం అయిపోయాక మేము కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుందాం అనుకుంటే చాలా పెద్ద లైన్ ఉంది. ఏం లేకుండా బయట నుంచే దండం పెట్టుకొని కామ్గా రూమ్కి వచ్చాం. రూమ్కి వచ్చేసి రూమ్లో పడుకున్నాం. ఉదయం ఐదు గంటలకు మాకు ట్రైన్ ఉంది కాశీలో. ఉదయం ఐదు గంటలకి మేము ఎక్కుదాం అనుకుంటే ఈవెన్ ఆ ట్రైన్ నెంబర్ అనౌన్స్మెంట్ లేదు, ఈవెన్ అనౌన్స్మెంట్ కూడా వేయలేదు. ట్రైన్ ఇక్కడికి వస్తుందని కూడా లేదు. మేము ఏదో ఫోన్లలో ట్రైన్ యాప్లో చూసుకొని ఆ ట్రైన్ ఇక్కడికి వస్తుంది కావచ్చు అని అక్కడ వెయిట్ అటు ఇటు పరిగెత్తుకుంటా ఒకసారి ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ అని ఒకరోజు, ఒకసారి ఫిఫ్త్ నెంబర్ ప్లాట్ఫామ్ అనేది ఇలా వెళ్ళి లాస్ట్కి ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చింది. అక్కడ ఎవరన్నా అడిగామనుకోండి, అనౌన్స్మెంట్ చేస్తారు భయ్యా చూసుకోండి అని అంటున్నారు. ఇదంతా కాదని ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చాక మా భోగిలోకి మేము ఎక్కుదామంటే ఒక్కొక్కరు మమ్మల్ని అందులో రెండు డెబ్బై రెండు మంది ఒక భోగిలో ఎక్కుతారు రిజర్వేషన్ దాంట్లో, అది ఏసీ కంప్లీట్గా. ఒక్కొక్క భోగిలో మూడు వందల నుంచి ఐదు వందల మంది ఉన్నారు. మీరు అర్థం చేసుకోండి, మమ్మల్ని ఎక్కనీయలేని పరిస్థితి. మేము తోసుకుంటూ తోసుకుంటూ ఎక్కాం. ఒక కాలు మీద నిలబడ్డారు మా వాళ్ళంతా. మేము ఒక నలుగురం అయితే కొంచెం దేవుని దయ వల్ల కూర్చున్నాం. అది ఎక్కడి వరకు జరిగిందంటే కాశీ నుంచి ప్రయాగరాజ్ వచ్చే వరకు వీళ్ళందరూ అలానే ఉన్నారు. ప్రయాగరాజ్లో వాళ్ళందరూ దిగాక అప్పుడు మా భోగిలోకి వెళ్ళి మా సీట్లలో మంచిగా పడుకొని ఉన్నాం. అద్దాలు కూడా, ట్రైన్ యొక్క గ్లాస్ ఏసీ అద్దాలు ఉంటాయి కదా, అద్దాలను కూడా పడగొట్టారు. నేను అడిగా ఆ ట్రైన్లో ఉన్నవారు, మీకు రిజర్వేషన్ ఉందా అంటే మాకు రిజర్వేషన్ లేదు. ఎందుకు ఎక్కారంటే మేము ప్రయాగరాజ్ వస్తున్నామండి గయా నుంచి, మమ్మల్ని ఎవరు అడిగేది అని అంటున్నారు. అంటే అసలు ట్రైన్ రిజర్వేషన్ ఉన్నా కూడా మీరు ఇబ్బంది పాలవుతారు. ఎక్కడెక్కడ తిరిగినా కూడా వెళ్ళకండి. ప్రయాగరాజ్లో సెక్యూరిటీ ఉంది. ప్రయాగరాజ్లో వాడు టికెట్ ఉంటేనే వాడు ఎక్కనిస్తాడు, లేకపోతే దిగిపోమంటున్నాడు. అందుకే చెప్తున్నా, ప్రయాగరాజ్లో ఉన్నంత సెక్యూరిటీ వేరే ఏ స్టేషన్లో కూడా లేదు. మీరు ఇబ్బందుల పాలవుతారు. వేరే ప్రదేశాలు చూడాలనుకుంటే ఓన్లీ మీరు కుంభమేళకి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని త్రివేణి సంగమంలో మునిగి కామ్గా ఇంటికి రండి. అదే నేను ఇచ్చే బెస్ట్ అడ్వైస్. Thank you.